నేటితో ప్రచారం ముగియనుంది. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో డబ్బు, బియ్యం బస్తాలు, చికెన్, మటన్ లాంటి ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధి, సంక్షేమం అందించే కూటమి అభ్యర్థులైన మాకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని, ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ అను నన్ను గెలిపించాలని కోరిన ఒంగోలు టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్.
అందరికీ నమస్కారాలు. ఏదైతే ఇంకా ఒకరోజు టైం ఉంది, రేపు సోమవారం అంతా కూడా పోలింగ్ జరగబోతుంది కాబట్టి ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఫైనల్గా మీరు ఆలోచించండి. పరిస్థితులు మీ అందరికి కూడా 5 సంవత్సరాలు ఏ విధంగా ఉందో కూడా అందరికీ తెలుసు. ఏంటంటే అందరూ కూడా ఫ్రీగా మనం ఉండలేకపోతున్నారు. ఎందుకంటే ఈ బెదిరింపులు, ఈ గంజాయి బ్యాచ్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా బెదిరించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మనం పీస్ఫుల్ అట్మాస్ఫియర్ రావాలి, నియోజకవర్గ అభివృద్ధి కావాలి. అంతేగాని ఏదో తాత్కాలికంగా వీళ్ళు ఇచ్చే డబ్బులకి, బియ్యం బస్తాలకి, అదేవిధంగా మటన్ ప్యాకెట్లకి, వీటికి అంతా కూడా మీరందరూ కూడా లోనవ్వకుండా మంచి చెడు ఆలోచించేసి మీరంతా కూడా సీరియస్గా రేపు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయండి. అభివృద్ధి అనేది ఏందనేది 5 సంవత్సరాల ముందు చూపించాం. మీకు మళ్ళా కూడా 5 సంవత్సరాల తర్వాత కూడా మీకు ఏ విధంగా ఉంటుందో, రేపు మనకి ఎక్కడెక్కడ తాగునీరు సమస్య కానీ, అదేవిధంగా పక్కా గృహాల విషయంలో కానీ, పట్టాల విషయంలో కానీ, పోతురాజు కాలువ కానీ, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా పోయినసారి 80% కంప్లీట్ చేసాం. దాన్ని కూడా మనం ఈ 5 ఏళ్లలో పూర్తి చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఏదో విధంగా వాళ్ళు ఏదో ఇచ్చే డబ్బులకి, అవినీతి డబ్బులతోటి మీరు ప్రభావాలు పడద్దని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ఏదైనా కూడా అభివృద్ధి చెందాలి. మీ అందరూ కూడా ఒకరు బెదిరింపు కాకుండా మీరు పీస్ఫుల్గా ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈరోజు పరిస్థితులు మారుతాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ కానీ అందరూ కూడా కలిసి ఈరోజు చేస్తున్నారు అంటే ఈరోజు ఈ రాక్షస పాలన ఏ విధంగా ఉందో, ఎట్లా ఉందో అనేది కూడా మనందరం ఆలోచించుకోవాలి. దాన్ని మీరందరూ కూడా ఆలోచించి ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో సమస్యలు మనందరం ఎదురు చూసాం. అందరి మీద కేసులు పెట్టారు, పార్టీ క్యాడర్ల మీద ఇబ్బందులు పెట్టారు, రిమాండ్లకు పంపించారు, అనేక ఇబ్బందులు పెట్టడం కూడా మనం చూసాం. ఈ వ్యవస్థ కరెక్ట్గా రావాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలి. మీ అందరూ కూడా సహకరించండి. మీ అందరికీ మేము అండగా ఉంటాం. డెవలప్మెంట్ అంటే ఏందో ఈ 5 ఏళ్లలో మళ్ళీ చేసి చూపిస్తాం, కష్టపడతాం. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసుతోటి మీరందరూ అటు ఎంపీకి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఇటు నాకు ఇద్దరికి కూడా మీరు సహకరించండి. సహకరించి ఇద్దరికి కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరిని కూడా ప్రార్థిస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తాను.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.